ఊరంతా రామమయం, గడప గడపకు శ్రీరాముని జెండా బుక్లెట్ పంపిణీ చేసిన కాసింపేట రామభక్తులు. గన్నేరువరం అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టని పురస్కరించుకొని కాసింపేట గ్రామంలో రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు రామభక్తులు కలిసి ఇంటింటికి శ్రీరాముని జెండా బుక్లెట్ పంపిణీ చేపట్టారు. జై శ్రీరామ్ గోడలపై అచ్చువేశారు. జై శ్రీరామ్ నినాదాలతో గ్రామం మారుమ్రోగింది. రామభక్తులు ఇంటింటికి తిరిగి రాముని జెండా బుక్లెట్ ఇచ్చి భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంటిపై జెండా ఎగరవేయాలని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐదు వందల ఏండ్ల హిందువుల కల నెరబోతుందని నగునూరి శంకర్, ఏలేటి చంద్రారెడ్డి అన్నారు. సోమవారం అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సమయంలో మానసాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు, అన్నదానం నిర్వహిస్తున్నామని మానసాదేవి ఆలయ కమిటీ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి అన్నారు. ప్రతి ఇంటికి మామిడి తోరణాలు కట్టి ఐదు దీపాలు వెలిగించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గంప మల్లేశ్వరి వెంకన్న, రామభక్తులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రోజు మా కాసింపేట గ్రామంలో మరి అయోధ్యలో నిర్మాణం తలపెట్టినటువంటి మన హిందూ బంధువులందరూ కూడా అందరి కష్టార్జితం చేత మన అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తి చేసుకొని రేపు రామలాల విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్న సందర్భంగా మరి ఐదు వందల సంవత్సరాల కింది కళ ఈరోజు రేపటితో నెరవేరుతుంది. కాబట్టి మా గ్రామంలో కూడా మేము గత ఐదు సంవత్సరాల కింద మరి మాకు మానసాదేవి దొరకడము, మాకు ఇరవై సంవత్సరాల నుండి ఉన్నటువంటి కళ రామాలయం కట్టుకుందామనే కళ ఉండే, కానీ అది నెరవేరలేదు. ఆ మానసాదేవి దొరకడం చేత అందులోనే మా సీత సీతారామాంజనేయుల విగ్రహ ప్రతిష్టాపన మరియు ఆ దేవస్థానం కూడా నిర్మాణం చేయడం జరిగింది. అందులో భాగంగా మరి మా కాసింపేట గ్రామం కూడా ప్రతి హిందూ బంధువు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని రేపు మన ఆలయంలో అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలన్నీ ఉంటాయి. మరి ప్రతి ఇంటికి కూడా ఒక జెండా, ఒక బుక్కు మరి జై శ్రీరామ్ అనే నినాదంతో గోడలకు మరి రాయడం జరుగుతుంది. మా గ్రామంలో అందరూ కూడా పెద్ద మొత్తంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని రేపు మా మానసాదేవి ఆలయంలో ఘనంగా నిర్వహించాలని మా భక్తులందరికీ, హిందూ భక్తులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అందరికీ కూడా శ్రీరాముని కృప ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.